Hello friends, welcome to ELIP property. Friends, మన JNTU metro స్టేషన్కి నియర్ బైగా మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఉన్న హుడా లేఅవుట్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన ఒక G+4 floors standalone బిల్డింగ్లో మనకి ఇండిపెండెంట్ ఫ్లోరు ఈ స్పేషియస్ 3 BHK flat అనేది రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఇప్పుడు వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇది హుడా లేఅవుట్లో 40 ఫీట్ అప్రోచ్ రోడ్ తోటి 300 స్క్వేర్ యార్డ్స్ ల్యాండ్ ఏరియాలో G+4 floors తోటి మనకి అపార్ట్మెంట్ బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. ఈచ్ ఫ్లోర్కి ఒక ఫ్లాట్, టోటల్ అపార్ట్మెంట్లో 4 ఫ్లాట్స్ మాత్రమే ఉంటాయి. గ్రౌండ్ లెవెల్ మొత్తం మనకు వాచ్మెన్కి సంబంధించిన room, car parking space, power బ్యాకప్కి సంబంధించి డీజిల్ జనరేటర్ అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ మిగిలిన ఫ్లోర్స్ అన్నీ ఫ్లోర్కు ఒక ఫ్లాట్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారండి. అపార్ట్మెంట్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి, బట్ ఫ్లాట్స్ మెయిన్ ఎంట్రన్స్ అనేది నార్త్ ఫేసింగ్ మెయిన్ ఎంట్రన్స్తో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి 2250 square feet, 2250 square feet. Flat main entrance నుంచి లోపలికి ఎంటర్ అయ్యాము. మనకు ఫ్లాట్ మెయిన్ ఎంట్రన్స్ డోర్స్ వచ్చేసి north facing and east ఫేసింగ్లో ఎంట్రన్స్ డోర్స్ అనేవి నార్త్ ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్ doors అనేవి ప్రొవైడ్ చేశారు. అండ్ ఫ్లాట్ అయితే చాలా స్పేషియస్గా ఉందండి. లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, కిచెన్ అనేది ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ఉంది. కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ అనేది ప్రొవైడ్ చేశారండి. అండ్ కంప్లీట్గా మనకు ఫ్లోర్ ప్లాన్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. ఎవరైతే KPHB, JNTU, Miyapur ఈ నియర్ బై లొకేషన్లో మనకు మంచి ప్రైమ్ లొకాలిటీలో హుడా లేఅవుట్ స్పేషియస్గా మనకు ఫ్లాట్స్ కోసం సర్చ్ చేస్తున్నారు, ఇండిపెండెంట్ ఫ్లోరు లేదా ప్రైవసీని బేస్ చేసుకొని, వాళ్ళకి ఈ ఫ్లాట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. అండ్ ఈచ్ ఫ్లాట్కి ల్యాండ్ షేర్ వచ్చేసి 75 స్క్వేర్ యార్డ్స్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. అండ్ మన కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేస్లో వాష్ ఏరియా అనేది సపరేట్గా మనకు వాషింగ్ మిషన్ అరేంజ్ చేసుకోవడానికి స్పేస్ సపరేట్గా ప్రొవైడ్ చేశారండి. కిచెన్ అయితే మనకు మాడ్యులర్ కిచెన్ యూనిట్ ఇన్స్టాల్ చేసుకునే విధంగా స్పేస్ అయితే ప్రొవిజన్ ఇచ్చారు. అండ్ పూజా గది స్పేస్ ప్రొవైడ్ చేశారు. డైనింగ్ స్పేస్ అయితే మనకు చాలా స్పేషియస్గా ఉంది. మనకు డైనింగ్ స్పేస్ దగ్గర సిట్అవుట్ బాల్కనీ ఏరియా, వుడ్ tile flooring అనేది ఈ విధంగా ఇచ్చారండి. మనకు విండోస్ అండ్ మనకి ఏవైతే బాల్కనీ డోర్స్ ఉన్నాయో యూపీవీసీ స్లైడింగ్ డోర్స్ ప్రొవైడ్ చేశారు. ఇది ఫస్ట్ బెడ్రూమ్. మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారండి. అండ్ మనకు ప్రతి బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు.
ఈ ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉందండి. Clear title property. And ఎవరైతే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించుకోవాలనుకున్న వాళ్ళు ఇమీడియట్గా పర్చేస్ చేసుకొని వర్క్ స్టార్ట్ చేసుకోవచ్చు. అండ్ ఒక 10-15 డేస్లో మిగిలిన పెండింగ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి హ్యాండ్ ఓవర్ చేస్తారు. ఇది సెకండ్ బెడ్రూమ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఈ బెడ్రూమ్కి మనకు సింగిల్ విండో అనేది ప్రొవైడ్ చేశారు. అండ్ ఈ బెడ్రూమ్కి అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. మనకు వాష్రూమ్స్ అన్ని వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారండి. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో మీకు విత్ కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్తో సహా షేర్ చేస్తాను. ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే అక్కడ డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా ఫర్దర్గా ఏదైనా ఇన్ఫర్మేషన్ ఉన్నా షేర్ చేస్తారు. ఇది మాస్టర్ బెడ్రూమ్, 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా స్పేషియస్గా ఉంది. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేశారు. ఇది వెస్టర్న్ ఆప్షన్ వాల్ మౌంటెడ్ ఇచ్చారండి. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన వాష్రూమ్ అయితే మిగతావన్నీ మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. ఆల్మోస్ట్ మనకు ఫ్లాట్కి సంబంధించిన floor plan, elevation, parking area మీకు 100% ఏరియా అయితే ఈ వీడియోలో ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏమైనా మిస్ అయినా కానీ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. JNTU metro station లేదా KPHB Miyapur లొకేషన్కి నియర్ బైగా ఫ్లాట్ సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది పార్కింగ్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తుంది. అమ్యూనిటీస్ కింద మనకు elevator facility, CCTV surveillance, diesel generator power backup provide చేస్తున్నారు. Thank you.